హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు మన తమ్నైల్. అయితే తమ్నైల్ చూసిన తర్వాత చాలామందికి అర్థమయ్యే ఉంటుంది ఈరోజు టాపిక్ ఏమిటనేది. అయితే ఇది ఒక energy drink కోసం చేస్తున్న వీడియో. అయితే ఈ energy drink వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దాని యొక్క లాభం ఏంటి అనేది కూడా ఈరోజు మన వీడియోలో మీ అందరికీ చెప్తాను. అయితే మీరు చేయవలసిన పని ఏమిటంటే, ఫస్ట్ టైం కానీ మన వీడియో కానీ చూసినట్లయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకొని పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ముందుగా ఇది ఏ వయసు వాళ్ళైనా సరే ఉపయోగించవచ్చు. అయితే ఇది 80 ఏళ్ళ వయసు వచ్చినప్పటికీ కూడా మీరు ENERGYతో ఉండడానికి దీన్ని ట్రై చేయండి. తర్వాత మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 2 టీ స్పూన్ల కాఫీ పౌడర్ను వేసుకోండి. కాఫీ పౌడర్ వల్ల మన శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరచడంలో అది బాగా సహాయపడుతుంది. అలానే మన శక్తిని కూడా పెంచుతుంది. ఇది ముఖ్యంగా పురుషుల ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కనుక కాఫీ పౌడర్ అనేది మన బాడీకి చాలా ప్రయోజనం. ఇక నెక్స్ట్ తేనె. ఇప్పుడు 2 టీ స్పూన్ల తేనెను తీసుకోవాలి. తేనె అనేది రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. అలానే హార్మోన్ల యొక్క సమతుల్యతను కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఇందులో జింక్ అనేది పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఇది టెస్టోస్టెరాన్ యొక్క ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. కనుక తేనె కూడా మన బాడీకి చాలా మంచిది. ఇప్పుడు తేనెను ముందుగా తీసుకున్న కాఫీ పౌడర్ను బాగా కలపండి. ఎంతలా అంటే పూర్తిగా ఆ రెండు మిక్స్ అయిపోయే వరకు కలపాలి. అయితే మిక్స్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు బాగా కడిగిన ఒక నారింజ పండుని తీసుకోండి. దాన్ని సగానికి కట్ చేసుకోవాలి. అయితే కట్ చేసిన వాటి నుండి రసం తీసుకోండి. అయితే ఆరెంజ్లో విటమిన్ సి అనేది పూర్తిగా నిండి ఉంటుంది. ఇది రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. అలానే గుండె ఆరోగ్యాన్ని కూడా మద్దతిస్తుంది. ఇది మాత్రమే కాదు, మన శరీరంలో విటమిన్ సి ఎండర్స్పిన్ ఉత్పత్తిని కూడా పెంచుతుంది. దీంతో ఇది మీ మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు తీసుకున్న రసాన్ని పక్కన పెట్టిన మిశ్రమంలో వేసి ఆ రసాన్ని పూర్తిగా కలపండి. మొత్తం పూర్తిగా మిక్స్ అయిపోయే వరకు దాన్ని కలపాలి. ఇక నెక్స్ట్ అల్లం. బాగా మంచిగా కడిగిన అల్లం ముక్కను తీసుకోండి. ముందుగా అల్లం మీద ఉన్న తొక్కలను వేరు చేయండి. ఆ తర్వాత ఆ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అల్లం మన శరీరంలోని రక్త ప్రసరణను ఉత్తేజపరిచేందుకు అలానే మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. అలానే ఇది మీ శరీరంలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది. దానికి బదులుగా మీ బాడీలో శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇప్పుడు కట్ చేసిన అల్లం ముక్కలను ఒక కప్పులో వేసుకోండి. తర్వాత ముందు కలిపిన మిశ్రమాన్ని తీసుకొచ్చి ఇందులో పోసుకోండి.
ఫైనల్లీ అందులో గోరువెచ్చని వాటర్ పోయండి. ఇప్పుడు దాన్ని మీరు చూడడానికి ఒక energy డ్రింక్లా మారుతుంది. అలానే ఇది ఆరోగ్యమైనది మాత్రమే కాదు, అద్భుతమైన రుచిని కూడా కలిగి ఉంటుంది. ఇది తాగటం వల్ల మీకు రోజంతా శక్తి మరియు ENERGYని ఇస్తుంది. సో my dear friends, చూశారు కదా ఈరోజు మన వీడియోలో చెప్పుకున్న ఒక energy drink గురించి. దీన్ని మీరు కూడా ట్రై చేసినట్లయితే దీని తర్వాత వచ్చే ప్రయోజనాలు ఏంటనేది కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.